palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని మన్నెం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా నిర్వహించిన జెండా వందనం కార్యక్రమంలో gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాల్గొని జెండా వందనం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా శాంతి కపోతాలను ఎగరవేయటం జరిగింది. అనంతరం విద్యార్థిని విద్యార్థులు చేసిన ఎన్సీసీ మార్చ్ ఫాస్ట్కు యరపతినేని గారు గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా విద్యార్థినులు పిరమిడ్ ప్రదర్శనలతో అలరించారు. వేడుకలకు హాజరైన విద్యార్థిని విద్యార్థులకు చాక్లెట్లు పంపిణీ చేయడం జరిగింది.
gurajala నియోజకవర్గానికి అధిపతి, పార్టీకి అత్యంత వినయుడు, నవ యువ నాయకుడు శ్రీ జంగా కోటయ్య గారు, జెడ్పీటీసీ పిడుగురాళ్ల గారికి స్వాగతం. They have shed every step they have marched is for one cause, to be better citizens.
समीक्षा करो में पाँच समय दस परेड गो पीछे मोड़ परेड लाइन
The salute reflects the discipline, respect, and courtesy that form the foundation of the national cadet.
Salute!
బుజ్జి బుజ్జి కొద్దిగా వెనక్కున్నాడు బుజ్జి. చాలు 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 రౌండ్.
శాసనసభ్యులు వారి చేతుల మీదుగా కపోతాలు ఎగురవేస్తున్నారు.
ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద హై స్కూలు, ఎంతో ప్రతిష్టాత్మకమైన మన్నెం పుల్లారెడ్డి హై స్కూల్లో జరుగుతున్న డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ, అదేవిధంగా హెచ్ఎం గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు తెలియజేస్తూ మద్దతుగా నిలుస్తారు ప్రతి ఒక్క పౌరుడు. సో మనందరం కూడా ఆలోచించాల్సింది, ఈరోజు ప్రపంచం మొత్తం మీద అతిపెద్ద జనాభా గల దేశం రెండవది భారతదేశం, చైనా తర్వాత. ఈరోజు అభివృద్ధి పరంగా ఆర్థిక రంగంలో ముందుకు దూసుకుపోతుంది భారతదేశం. ప్రతి రంగంలో కూడా మనం చూస్తే ప్రధానమంత్రి మోడీ గారు నాయకత్వంలో భారతదేశం.
ఇది కూడా మీ చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. తరగతి టోటల్ ద్వితీయ వచ్చినటువంటి of eighth class first place ప్రశంసా పత్రము. మేధావులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ వేళ మరి గౌరవ శాసనసభ్యులుగా పదిహేడు వందల మంది శబ్దంలో వినపడాలి ఇది.